Hi viewers, welcome to Bhaskar's area. A P D S C అభ్యర్థుల పరీక్షల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఎదురుచూపులు త్వరలోనే మరి ముగియబోతున్నాయి. ఈ రోజు మెగా డిఎస్సికి సంబంధించిన హాల్ టికెట్స్ విడుదల కాబోతున్నాయి. మే ముప్పైవ తేదీన మరి హాల్ టికెట్స్ విడుదల చేస్తామంటూ ప్రభుత్వం మరి షెడ్యూల్లో తెలియజేసిన విధంగా ఈ రోజు హాల్ టికెట్స్ అనేవి ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి విడుదల కాబోతున్నాయి. మరి మెగా డిఎస్సి పరీక్షల కోసం చాలా మంది అభ్యర్థులు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. అటువంటి పరీక్షలు జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు జరగబోతున్నాయి. మరి ఏ అభ్యర్థికి ఏ రోజున ఏ కేంద్రంలో ఏ టైంలో ఏ సెషన్లో పరీక్ష జరగబోతోంది అనే విషయం అయితే మనకు హాల్ టికెట్స్ చూసిన తర్వాత క్లారిటీగా తెలియబోతోంది. దాంతోపాటు మరి ఏ పరీక్ష ఎప్పుడు ఉండబోతోంది అనే షెడ్యూల్ను కూడా ఈ రోజే విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే ఎస్జిటిలకు ఎప్పుడు ఉంటాయి పరీక్షలు, తర్వాత స్కూల్ అసిస్టెంట్స్కు, టీజీటీలకు, పీజీటీలకు ఎప్పుడు పరీక్షలు, ఎవరికి ఎప్పుడు ఉంటాయి, లాంగ్వేజ్ పండిట్స్కు, ఈ విధంగా మరి షెడ్యూల్ కూడా ఈ రోజే విడుదలయ్యే అవకాశం ఉంది. మరి హాల్ టికెట్స్ అనేవి కూడా ఈ రోజు విడుదల కాబోతున్నటువంటి నేపథ్యంలో మరి అధికారులంతా కూడా పరీక్షలు నిర్వహించడానికి ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు. దీనికి సంబంధించి మనం ఇక్కడ సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. ఏపీ మెగా డిఎస్సికి అధికారుల ముమ్మర కసరత్తు, పరీక్షల ఏర్పాట్లలో అధికారులు, శిక్షణలో అభ్యర్థులు. నేటి నుంచి ఆన్లైన్లో హాల్ టికెట్లు విడుదల. మొత్తం పోస్టులు ఒక వెయ్యి నూట నలభై మూడు, అభ్యర్థులు ఇరవై ఐదు వేల అరవై ఏడు మంది. ఇక్కడ మనం మొత్తం పోస్టులు అభ్యర్థులను చెబుతున్నది కేవలం గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి సమాచారం మాత్రమే. మరి రాష్ట్రానికి సంబంధించి ఆల్రెడీ మనం తెలియజేశాం. మొత్తం పోస్టులకు మరి ఒక్కొక్క పోస్టుకు దాదాపుగా ముప్పై ఐదు మంది వరకు పోటీ పడుతున్నారు అనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేయడం జరిగింది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో డిఎస్సి పోస్టుల భర్తీకి జారీ చేసిన నోటిఫికేషన్ కు అనుగుణంగా పరీక్షల నిర్వహణకు అధికారులు ముమ్మర కసరత్తు చేస్తున్నారు. పరీక్షలు వచ్చే నెల ఆరు నుంచి అంటే జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు ఆన్లైన్లో ఆయా కేటగిరీల వారీగా జరగనున్నాయి. పరీక్షా కేంద్రాలు రెండు రోజుల్లో ఖరారు కానున్నాయని అధికార వర్గాలు తెలిపాయి. డిఎస్సి నోటిఫికేషన్లో పొందుపరిచిన ఒక వెయ్యి నూట నలభై మూడు పోస్టులకు ఇరవై ఐదు వేల అరవై ఏడు మంది అభ్యర్థులు దరఖాస్తు చేశారు. ఉపాధ్యాయ పోస్టులకు గల అర్హత ప్రతిపాదికన సెకండరీ గ్రేడ్ టీచర్ అనగా ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ అనగా ఎస్ఏ పోస్టులకు ఒక దరఖాస్తులు దాఖలు చేసిన అభ్యర్థులతో పాటు రెండు పోస్టులకు కలిపి దాఖలు చేసిన దరఖాస్తులతో కలిపి ఆన్లైన్లో మొత్తం నలభై మూడు వేల ఐదు వందల డెబ్బై దరఖాస్తులు వచ్చాయి. దరఖాస్తు చేసిన అభ్యర్థుల్లో పురుష అభ్యర్థులు ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఒక్క మంది ఉండగా మహిళా అభ్యర్థులు పదహారు వేల ఆరు వందల ముప్పై ఆరు మంది ఉన్నారు. డిఎస్సికి దరఖాస్తు చేసిన అభ్యర్థులకు శుక్రవారం నుంచి ఆన్లైన్లో హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చని అధికారులు తెలిపారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఒక వెయ్యి నూట నలభై మూడు పోస్టులు ఉండగా వీటిలో స్కూల్ అసిస్టెంట్ ఆరు వందల ఇరవై రెండు, ఎస్జిటి ఐదు వందల ఇరవై ఒకటి ఉన్నాయి. వీటితో పాటు గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో మరో పదహారు పోస్టులు భర్తీ చేయనున్నారు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులో సబ్జెక్టుల వారీగా తెలుగు నలభై రెండు, హిందీ యాభై ఏడు, ఇంగ్లీష్ అరవై తొమ్మిది, గణితం ముప్పై ఐదు, భౌతిక శాస్త్రం యాభై ఎనిమిది, జీవశాస్త్రం ఎనభై ఆరు, సోషల్ నూట తొమ్మిది, పీఈటీ నూట అరవై ఆరుతో పాటు సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులు ఐదు వందల ఇరవై ఒకటి ఉన్నాయి. ఇదంతా కూడా మరి గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి సమాచారం. ఆగస్టు మొదటి వారం కల్లా పోస్టుల పోస్టులు భర్తీ చేస్తారని చెబుతున్నారు. పాఠశాలల హేతుబద్ధీకరణ అనగా రేషనలైజేషన్ ప్రక్రియ పూర్తయినందున ఆయా కేటగిరీల వారీగా ఎన్ని పోస్టులు భర్తీ చేస్తారనే విషయమై జూలై చివరి వారంలో స్పష్టత రానుంది. పరీక్షలకు సమయం దగ్గర పడుతుండటంతో అభ్యర్థులు శిక్షణలో తలమునకలై ఉన్నారు. కొంతమందికి డిఎస్సి శిక్షణ పూర్తయింది, ఇంటి వద్ద ప్రాక్టీస్ చేసుకుంటున్నారు. ఇప్పటికే మాక్ టెస్టులు నిర్వహించారు. జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు ఆయా కేటగిరీల వారీగా పరీక్షలు జరగనున్నాయి. ఈసారి డిఎస్సికి కూడా ఆన్లైన్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనగా సిబిటి విధానంలో పరీక్షలు నిర్వహిస్తుండటంతో కంప్యూటర్లో ఆన్లైన్ పరీక్షలు రాయడంలో అనుభవం లేని వారు ఇప్పటికే ఇందుకు సంబంధించిన శిక్షణను కూడా తీసుకున్నారు. గుంటూరులో పదకొండు పరీక్షా కేంద్రాలను ఎంపిక చేశారు. ఇదిలా ఉండగా ప్రాథమిక విద్యా వ్యవస్థలో మార్పులకు శ్రీకారం చుట్టిన ప్రభుత్వం ఇప్పటికే ప్రతి పంచాయతీలో మోడల్ పాఠశాల ఏర్పాటుకు కసరత్తు పూర్తి చేసింది. ప్రాథమిక స్థాయిలో ఒకటి నుంచి ఐదు వరకు ఒక పాఠశాల ఉండేలా అధికారులు హేతుబద్ధీకరణ ప్రక్రియను పూర్తి చేశారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో మూడు వేల నూట ముప్పై తొమ్మిది పాఠశాలలు ఉన్నాయి. వీటిలో మొత్తం ఏడు వందల పదకొండు పంచాయతీల్లో మోడల్ పాఠశాలలు ఏర్పాటు అవుతున్నాయి. ప్రస్తుతం జిల్లాలో పన్నెండు వేల ఐదు వందల మంది వరకు ఉపాధ్యాయులు పనిచేస్తుండగా దాదాపు మూడు వేల ఐదు వందల మందిని మోడల్ పాఠశాలలకు కేటాయించారు. ఇందుకు అనుగుణంగా ప్రస్తుతం ఉపాధ్యాయుల బదిలీల ప్రక్రియ కొనసాగుతోంది. మోడల్ పాఠశాలలు పోను మిగతా రెండు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది పాఠశాలల్లోనే డిఎస్సి ద్వారా భర్తీ అయ్యే పోస్టులకు సంబంధించిన ఖాళీలను భర్తీ చేయనుండడంతో ఆగస్టు నాటికి ఉండే ఖాళీలకు అనుగుణంగా భర్తీ ప్రక్రియ జరగనుంది. మొత్తానికి ఈ సమాచారాన్ని అంతా మనం గమనించినట్టయితే ఈ రోజు మెగా డిఎస్సికి సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి రాబోతున్నాయి. మరి పరీక్ష సంబంధించినటువంటి ఏర్పాట్లు అధికారులు నిమగ్నమయ్యారు. మరోపక్క మరి ఉపాధ్యాయులు మెగా డిఎస్సికి సంబంధించిన ప్రిపరేషన్ లో నిమగ్నమైన విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మొత్తం ఈ మెగా డిఎస్సి ప్రక్రియ అంతా కూడా ఆగస్టు కల్లా పూర్తయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోపక్క మరి ఉపాధ్యాయులకు సంబంధించిన బదిలీల ప్రక్రియ జరుగుతోంది. మరి ఈ బదిలీల ప్రక్రియ మొత్తం పూర్తయిన తర్వాత అలాగే మరి ప్రభుత్వం మోడల్ ప్రైమరీ స్కూల్స్ అనేవి ఏర్పాటు చేస్తుంది. ఆ మోడల్ ప్రైమరీ స్కూల్స్ లో ఉపాధ్యాయులు నియమించిన తర్వాత ఎక్కడెక్కడైతే మరి ఖాళీలు అనేవి ఏర్పడతాయో ఆ ఖాళీలలో మరి డిఎస్సి అభ్యర్థులను నియమించే అవకాశాలు ఉన్నాయి. మరి ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి అనే సమాచారం అయితే జూలై చివరి వారంకి మరి స్పష్టత వస్తుంది. అప్పట్లోపు మరి రేషనలైజేషన్ కావచ్చు, అలాగే ఉపాధ్యాయులకు సంబంధించిన బదిలీలు కావచ్చు, అలాగే ఉపాధ్యాయులకు సంబంధించిన ప్రమోషన్స్ కావచ్చు. ఈ ప్రక్రియ అంతా కూడా పూర్తయిన తర్వాత మరి ఖాళీల విష ఖాళీలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది అయితే మరి క్లారిటీ అనేది రాబోతోంది. మొత్తానికి మెగా డిఎస్సి పరీక్షలు అయితే ఈరోజు మరి వాటికి సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి ఈ రోజు విడుదల కాబోతున్నాయి. మరి మెగా డిఎస్సి పరీక్షలు ఆన్లైన్లో జరగబోతున్నాయి కాబట్టి మరి మొదటిసారిగా ఆన్లైన్లో మెగా డిఎస్సి పరీక్షలు రాయబోయే అభ్యర్థులు మొదటగా ఇక్కడ ఉన్నటువంటి మాక్ టెస్ట్ లింక్స్ అనేవి ఉపయోగించుకొని ఏ విధంగా పరీక్ష రాయాలి అనే దాని మీద పూర్తి అవగాహన తెచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి మెగా డిఎస్సిలో ఎటువంటి తప్పు చేసినా కూడా అది మొత్తం మరి డిఎస్సి ఫలితాల మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి అభ్యర్థులు మరి ఆన్లైన్లో పరీక్షలు ఏ విధంగా రాయాలి అనేది ముందుగానే పూర్తి వివరాలు, పూర్తి సమాచారం తెలుసుకోవడం చాలా ముఖ్యం. మరి మెగా డిఎస్సి ఆన్లైన్ పరీక్షలు రాయకముందే చాలా రకాలైనటువంటి ఆన్లైన్ మాక్ టెస్ట్ అనేవి రాసి ఉన్నట్టయితే మీకు ఎటువంటి హైరాణ, తర్వాత ఆదృత ఏమీ లేకోకుండా మీరు ఆన్లైన్ పరీక్షలు సజావుగా రాయవచ్చు. మరి మెగా డిఎస్సికి సంబంధించిన హాల్ టికెట్స్ విడుదలైన వెంటనే మన BHASKARS AREA ద్వారా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ రోజే హాల్ టికెట్స్ అనేవి విడుదల కాబోతున్నాయి. మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ ను BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందడానికి మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.